ఈ వీడియోలో మనము F అక్షరంతో స్టార్ట్ అయిన నేమ్ ఉంటుంది కదా, వాళ్ళ భావం ఎలా ఉంటుంది, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో చూస్తాం. ఈ అక్షరం వర్ణమాలలో ఆరవ అక్షరం. ఈ అక్షరం ప్రాపంచిక విషయాలపై వ్యతిరేక భావం ప్రభావం, ఆధ్యాత్మిక విషయాలపై అనుకూల ప్రభావం చూపుతుంది. ఈ అక్షరంతో పేరు ప్రారంభమైన వారు తమ సిద్ధాంతం కరెక్ట్ అన్నట్టే ఉంటారు. పేరులో ఈ అక్షరం ఉన్నవాళ్ళు ఈ కింద లక్షణాలు కలిగి ఉంటారు. వీరు మంచి వాక్చాతుర్యం కలిగి ఉంటారు. తమ మాటలతో పనులు జరిగేటట్లు చేయగలుగుతారు. కొంతమంది పనులతోనే మాటలతోనే పని కాని చేస్తారు, పని చేయకపోయినా వాళ్ళే చాలా యాక్టివ్గా ఉన్నట్టు అందరూ అనుకుంటూ ఉంటారు. మంచి పరిపాలన సామర్థ్యం కలిగి ఉంటుంది. వీరికి దీర్ఘాయుషు, మానసిక శారీరక బలం కూడా ఉంటుంది. గెలుపైన విశ్వాసం కలిగి ఏది వచ్చినా అడ్డంకి వచ్చినా దాన్ని ముందుకు సాగించి విజయం సాధించే ప్రావీణ్యం వీళ్ళకు ఉంటుంది. దైవభక్తి, దానగుణం కలిగి ఉంటారు. మంచి ఊహాశక్తి, మంచి మంచి ఇన్నోవేషన్స్, మంచి మంచి అంటే కొత్త కొత్త కనుక్కోవాలనే ఆలోచనలు, రచనలు, కవిత్వం రాయగలిగే వాళ్ళుగా ఉంటారు. ఏకాంతంగా ఉండటానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువ దైవ చింతన చేస్తూ ఉంటారు. వీరు ఓటమిని పొందినా దాన్ని ఓటమిగా అంగీకరించరు. ఎవరి దగ్గర అధికంగా మాట్లాడరు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతారు. స్నేహితుల పట్ల వీరికి ఎప్పుడు కృతజ్ఞత భావన ఉంటుంది. ఆదరణ కలిగి ఉంటారు. త్యాగం, ప్రేమ, ఆదరణ, స్నేహభావం కలిగి ఉంటారు. ఇతరుల బాధలను అర్థం చేసుకుంటారు. వాళ్ళ బాధలను అర్థం చేసుకుని వాళ్ళకి కావాల్సిన సహాయం వీలైతే చేసే అయితే స్వభావం వీళ్ళకి ఉంటుంది. ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులకు, జీవులకు గొప్ప దైవ సంబంధ వాత్సల్యం ఉంటుంది. ప్రేమ, ఆదరణ వీరిలో ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.